ఇప్పుడు మనం తపతి నది, ఇంగ్లీష్లో తాపి అంటారు. ఈ నది పొడవు 720 కిలోమీటర్లు అనమాట. రైట్. పుట్టిన ప్రాంతం ఏంటి అనేసరికి ఇది మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లోని ఒక ప్రాంతంలో పుడుతుంది. ఆ ప్రాంతం పేరు చెప్తాను. ఇలా వస్తుంది. ఎక్కువ దూరం మహారాష్ట్ర గుండా ప్రవహించి తర్వాత ఏమవుతుంది అంటే గుజరాత్లోని కాంబే సింధు శాఖ వద్ద కలుస్తుంది అనమాట. అంటే ఎక్కువ దూరం ప్రవహించేది ఏది అంటే మహారాష్ట్ర, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ పుట్టిన ప్రాంతం మధ్యప్రదేశ్లో ఉంటుంది, అంటే మధ్యప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ఉంటుంది. ఈ ప్రాంతం పేరు ఏంటి అనేసరికి ఒక జిల్లా అది. ఆ జిల్లా పేరు ఏంటి అనేసరికి బెటుల్, బెటుల్ జిల్లా అన్నమాట. అది BETUL, బెటల్ అని పిలుస్తారు, బెటుల్ అని పిలుస్తారు అది. తర్వాత రెండోది ఏంటి అంటే ఈ జిల్లాలోనే ఒక ప్రాంతం ఉంటుంది, దాన్నే మూల్టాయి అంటారు. మూల్టాయి, మూల్టాయి కొండలు లేదా మూల్టాయి తెహసిల్ ఆ ప్రాంతంలో పుడుతుందన్నమాట. తెహసిల్ అంటే మండలం ఉంది కదా, అలా ఆ ఏరియాలో పుడుతుందన్నమాట. బెటుల్ తర్వాత ఏంటంటే మూల్టాయి కొండల్లో పుట్టిన నది ఏది అనేసరికి తపతి లేదా తాపి. సో ఇది ఆ తర్వాత ఏ రాష్ట్రానికి వస్తుందంటే మహారాష్ట్ర. ఆ తర్వాత ఎక్కడికి వస్తుంది అనేసరికి గుజరాత్లోని ఈ ఏరియాలో కాంబే సింధు శాఖ వద్ద అనమాట. కాంబే సింధు శాఖ వద్ద, ఇది కాంబే సింధు శాఖ, గల్ఫ్ ఆఫ్ కాంబాట్ అని పిలుస్తాం ఇంగ్లీష్లో. దీన్నే తెలుగులో ఏమని పిలుస్తాము అనేసరికి కాంబే సింధు శాఖ అని పిలుస్తాం. రైట్. ఇది గుజరాత్ అనమాట. ఇందులోకి వచ్చి కలుస్తుంది. ఇది మీకు ఫస్ట్ స్టెప్. పుట్టిన ప్రాంతం గుర్తుపెట్టుకోవాలి. 100కి 100% మీకు ఈ బెటుల్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ తప్పి ఇంటర్మీడియట్ కంటెంట్ ఇస్తే మూల్టాయ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అకాడమీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నది ఏంటంటే మూల్టాయ్ కొండలని ఉంది. ప్రజెంట్ ఎన్సీఈఆర్టీ బుక్ ఏంటంటే బెటుల్ జిల్లాలో ఉంటుంది. అవగాహన పద్ధతులు ఇస్తే ఏ ఏ రాష్ట్రాలు గుండా అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. ఎక్కువ దూరం ప్రవహించే రాష్ట్రం ఏది అనేసరికి మహారాష్ట్ర అన్నది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది సరే. ఎక్కడ కలుస్తుంది అనేసరికి కాంబే సింధు శాఖ వద్ద కలుస్తుంది. రైట్. తర్వాత నెక్స్ట్ ఈ తాపీ లేదా తపతి నది మీద ఉన్నటువంటి ప్రాజెక్టు పేరు ఏంటి అనేసరికి మీరు చూసే ఉంటారు. సూరత్కి సమీపంలో, అంటే సుమారుగా 100 km distance ఉంటుంది. సూరత్ దగ్గర దగ్గర కాదు, 100 కిలోమీటర్ల దూరంలోని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం పేరే ఉకాయ్. పేరు వినే ఉంటారు, ఉకాయ్. గతంలో ఈ బిట్ ఇచ్చాడు, చాలాసార్లు ఇస్తాడు ఈ బిట్ ఇది. అంటే ఉకాయ్ అనే గ్రామం దగ్గర ఈ నది మీద ఒక ప్రాజెక్ట్ కట్టారు. అందుకే దీన్ని ఏ ప్రాజెక్ట్ అని పిలుస్తారంటే ఉకాయ్ ప్రాజెక్ట్ అని పిలుస్తారు. ఇది గుజరాత్లో ఉంటుంది, సూరత్కి సమీపంలో ఉంటుంది. సూరత్ అనేసరికి గుర్తు రావాలి.
భారతదేశంలో మొట్టమొదట కాంగ్రెసేతర ప్రధానమంత్రి ఎవరు అనేసరికి మొరార్జీ దేశాయ్ గారు, తెలుసు కదా, రైట్. ఆయన జనతా పార్టీ తరఫున ప్రధానమంత్రిగా ఎన్నికయ్యాడు అనమాట. అది అంటే కాంగ్రెసేతర మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు అనేసరికి మొరార్జీ దేశాయ్ గారు. ఆయన ఈ సూరత్ నుంచే ఎలక్ట్ అయ్యారనమాట ఎంపీగా ఆ టైంలో. సో ఆ దగ్గరలోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఏ ప్రాజెక్ట్ అంటే ఉకాయ్ అనే ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది 100కి 100% వచ్చే బిట్ అది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటి అనేసరికి తపతి నది, బెటూలు ఎలా మేషారు మనం గుర్తుపెట్టుకుంటాం అనేసరికి సింపుల్గా ఏం లేదు, ఇలా చూడండి. ఇది తెలుసు కదా మీకు, తాపి అంటాం దీన్ని. తపతి నదిని ఇంగ్లీష్లో ఏం పిలుస్తాం? తాపి కదా, రైట్. ఇలా మీరు పెట్టి ఇలా చూడండి, ఇది ఒక ఆకులా ఉంది. ఈ ఆకు ఏంటి అనేసరికి తమలపాకు. తమలపాకుని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం అనేసరికి బెటల్ లీఫ్ అని పిలుస్తాం, బెటల్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, అర్థమైంది కదా. ఇది తాపీలాగా ఉంది కదా, అంటే అది నది పేరు ఏం పేరు? తాపీ నది. ఏ ఆకులు ఉంది? బెటల్ ఆకులా ఉంది కదా, రైట్. అంటే అది బెటల్ జిల్లాలో పుడుతుంది. మెషర్ ఇది మధ్యప్రదేశ్లో పుట్టిందని ఎలా తెలుసుకుంటాం అనేసరికి సింపుల్గా ఏం లేదు, ఈ తమలపాకు మీద సున్నం మనం ఎక్కడ రాస్తాం? మధ్యలో రాస్తాం. స్పీడ్గా రాస్తామా తాపీగా రాస్తామా? తాపీగా రాస్తాం. కాబట్టి తమలపాకు మీద సున్నం మధ్యలో తాపీగా రాస్తున్నప్పుడు ఏం గుర్తు రావాలి అంటే ఆకుని ఇంగ్లీష్లో బెటల్ అంటారు. తర్వాత తాపీగా రాస్తున్నాం కాబట్టి ఆ నది పేరు ఏంటి అనేసరికి తాపీ. అంతేకాకుండా మీరు ముల్తాన్ అని కూడా చెప్పారు కదా అంటే ఎస్, మూల్టాయ్, అది ముల్తాన్ కాదు మూల్టాయ్. చాలామంది ఆడపిల్లలు ఏం చేస్తారంటే మొహం జిడ్డుగా ఉందనుకోండి ఒక మట్టి రాస్తారు. ఏ మట్టి అది? ముల్తాన్ మట్టి రాస్తారు. స్పీడ్గా రాస్తారా తాపీగా రాస్తారా? తాపీగా రాస్తారు. అది ముల్తాన్ అనేది యాక్చువల్గా పాకిస్తాన్లో ఉంటుంది, అది ఒక city. It's a famous for POTS, ఏంటి పార్ట్స్ అనమాట, రైట్. అందుకనే పూర్వకాలంలోని ముల్తాన్ చాలా ఫేమస్, దేనికంటే కుండల తయారీకి ఎక్కువగా ఉంటుంది, అది చాలా ఫేమస్ అది, రైట్. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దీని యొక్క ఉపనదులు ఏంటి అనేసరికి మీరు ఇలా చూడండి, తపతీ నది యొక్క ఉపనదులు తాపీ ట్రిబ్యూటరీస్ అని పిలుస్తాం. ఇది లెఫ్ట్, అది రైట్ అనమాట.
ఒకటి నెసు, అమరావతి, గిర్న, పూర్ణ, మోన, సిప్న, బోరి ఎడంవైపు. కుడివైపు ఏమున్నాయి అనేసరికి వాకి, అనేర్, అరుణావతి, గోమై. సో ఇవి మనం చూసుకోవాలి. అయితే మీరు ఇవన్నీ చదవడానికి మాత్రం ట్రై చేయకండి, ఇది ఒకటి చదవండి. First preference intermediate second year text బుక్లో ఉంటుంది అకాడమీ పూర్ణ. తర్వాత ఒకవేళ ఇస్తే ఏమిస్తాడు అనేసరికి గిర్నా అని ఇస్తాడు. అది మేషర్ అమరావతి మేము ఎక్కడో చదివాం కదా అంటే కావేరీ నది యొక్క ఉపనది కూడా ఏంటి అనేసరికి అమరావతి అని ఉంటుంది. మేషర్ పూర్ణ కూడా మేము చదివాం కదా మేషరు అనేసరికి పూర్ణ అన్నది గోదావరి నది యొక్క ఉపనది కూడా. అక్కడ ఇచ్చిన ఆప్షన్స్ బట్టి మనం చూసుకోవాలి. అది ఇప్పుడున్న ఎగ్జామినేషన్స్లోనే అమరావతిని ఇచ్చాడు అనుకోండి, మీరు ఖచ్చితంగా కావేరీ నది అనే ఆన్సర్ చేయాలి. అలాగే మీకు పూర్ణాన్ని ఇచ్చాడు అనుకోండి, మీరు ఖచ్చితంగా గోదావరి అనే చేయాలి. మీకు అర్థమైందా? ఒకవేళ గోదావరి ఆప్షన్ లేకుండా తపతి ఉపనది అడిగాడు అనుకోండి పూర్ణ అది. ఒకవేళ కావేరి లేదనుకోండి అప్పుడు ఏంటంటే అమరావతి అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఓకే కదా, రైట్. అవి ఇవి ఏం అవసరం లేదు. గిర్నా అండ్ పూర్ణ అన్నది రెండు మాత్రం మ్యాక్సిమం ట్రై చేయండి, ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ పరంగా ఇవి ఇస్తాడు, అవి అంతకుమించి మరొకటి లేదు. ఓకే కదా, రైట్. తర్వాత penna నది అని చెప్తాం. ఏ నది? penna నది. ఈ penna నది అనేసరికి పుట్టిన ప్రాంతం ఏది అంటే penna. ఇది penna అన్నమాట. penna పొడవు ఎంతంటే 600 కిలోమీటర్లు కేఎం ఇది. మెషరు penna 600 కిలోమీటర్లు అంటే 600 కిలోమీటర్లు. రెండోది ఏంటంటే దీన్నే పినాకిని అంటారు. పినాకిని. దీనికే మరో పేరు ఏంటంటే పెన్నార్, PENNAR ఏంటది పెన్నార్ అని పిలుస్తారు. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. penna నది పుట్టిన ప్రాంతం ఎక్కడ? మొట్టమొదటి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, పుట్టిన ప్రాంతం ఇస్తే కలిసిన ప్రాంతం, ఇస్తే దాని ఒక ఉపనదులు అంటే ట్రిబ్యూటరీస్, ఇస్తే ఏంటంటే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి మీరు చూసుకోవాలి. ప్యూర్లీ టెక్స్ట్ బుక్ పరంగా మీరు చదవండి. నేను టెక్స్ట్ బుక్ పరంగానే మ్యాక్సిమం చెప్తున్నాను. రైట్. penna నదికే మరో పేరు ఏంటి అనేసరికి పినాకిని, పినాకినికే మరో పేరు ఏంటి అనేసరికి పెన్నార్. లాస్ట్ టైం ఇచ్చాడు బిట్టు, ఏమి ఇచ్చాడంటే penna నదికి మరో పేరు ఏంటంటే పినాకిని. చాలా ఈజీగా ఇస్తే కొన్నిసార్లు. రైట్. ఇందుకు ఇది పుట్టిన ప్రాంతం ఏది అనేసరికి మీకు ఇది కర్ణాటక అన్నమాట. ఇది కర్ణాటక. కర్ణాటకలోని ఒక ఏరియాలో పుడుతుంది. ఆ ఏరియా ఏంటో చెప్తాను చూసుకోండి. ఇలా వస్తుంది, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇందులో కలుస్తుంది. ఇది కర్ణాటకలో ఏ ప్రాంతంలో పుడుతుంది మేషరు అనేసరికి నందిదుర్గ కొండలని పిలుస్తాం. నందిదుర్గ కొండలు, నంది దుర్గ కొండలు. గుర్తుపెట్టుకునే విధానం ఏది అంటే penna లో ఏముంది? నా ఉంది. నందిలో ఏముంది? నా ఉంటుంది. అది ఇప్పుడు తుంగభద్ర ఉందనుకోండి, వరాహ కొండలో పుడుతుంది. గుర్తుపెట్టుకునే విధానం ఏది అంటే వరాహం అంటే ఏంటి? పంది. ఎవరితో మనం భద్రంగా ఉండాలి? పందితో, అంటే వరాహంతో భద్రంగా ఉండాలి. కాబట్టి తుంగభద్ర అని ఉందనుకోండి, భద్ర అనేసరికి కింద వరాహం గుర్తు రావాలి. అలాగే కృష్ణ అనే జన్మస్థానం అడిగాడు అనుకోండి, కృష్ణ గారు అబ్బాయి ఎవరు? మహేష్ బాబు, కాబట్టి మహాబలేశ్వర్. అలాగే నందిదుర్గ అని ఉందనుకోండి, కింద ఏం రావాలి? పెన్ అనేది అని రావాలి. మొన్న గ్రూప్ 2 మ్యాచింగ్లో ఇచ్చాడు అది, ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 జరిగేటప్పుడు. సో ఇది. సో మీకు ఇక్కడ కర్ణాటకలో పుట్టిన తర్వాత ఇలా మొట్టమొదటిసారిగా సత్యసాయి జిల్లాలోని హిందూపూర్, ఇప్పుడు బాలయ్య బాబు గారు అక్కడే కదా ఎమ్మెల్యే, హిందూపూర్లో ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తర్వాత మళ్ళీ అనంతపూర్ వస్తుంది. అనంతపూర్ తర్వాత వైఎస్ఆర్ కడప జిల్లాకు వస్తుంది. ఆ తర్వాత లాస్ట్లో ఎక్కడికి వస్తుంది అనేసరికి నెల్లూరు వస్తుంది. నెల్లూరులో వచ్చిన తర్వాత నెల్లూరులో ఏ ప్రాంతంలో కలుస్తుంది అనేసరికి ఊటుకూరు అనే ప్రాంతం ఉంటుంది. ఈ జోన్ ఏంటంటే ఊటుకూరు అని అంటాం. ఊటుకూరు ఇది మీకు చాలా ఇంపార్టెంట్. అంటే ఊటుకూరు గతంలో ఎప్పుడు ఇవ్వలేదు ఈ బిట్టు, కానీ ఎందుకో ఇంపార్టెంట్ అనిపించింది కాబట్టి చెప్తున్నాను. పుట్టిన ప్రాంతం మాత్రం నందిదుర్గ కొండలు, కర్ణాటక. రెండోది ఏంటంటే ఏ జిల్లాలో ప్రవేశిస్తుంది అంటే సత్యసాయి జిల్లా, అదే హిందూపూర్. ఆ తర్వాత అనంతపూర్, ఆ తర్వాత వైఎస్ఆర్ కడప, ఆ తర్వాత నెల్లూరు జిల్లాకు వస్తుంది. నెల్లూరు జిల్లాకు వచ్చిన తర్వాత ఎందులో కలుస్తుంది అనేసరికి బంగాళాఖాతం. ఏ ప్రాంతంలో కలుస్తుంది అనేసరికి ఊటుకూరు అని చెప్తా ఉంటా. లాస్ట్ టైం బిట్ ఏమి ఇచ్చాడు అంటే penna నది ఈ క్రింది ఏ జిల్లాలో ప్రవహించదని ఇచ్చాడు. అప్పుడు జిల్లాలు ఇంకా వేరు చేయలేదు. ప్రవహించదు. ఆప్షన్ ఏ అనంతపూర్ ఇచ్చాడు, ఆప్షన్ బి వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్ ఇచ్చాడు, ఆప్షన్ సి నెల్లూరు ఇచ్చాడు, ఆప్షన్ డి చిత్తూరు ఇచ్చాడు. ఆన్సర్ ఏంటంటే చిత్తూరు. అది అంటే అండర్స్టాండింగ్ మెథడ్ అనమాట. రైట్. ఊటుకూరు మెషర్. అలాగైతే దీని మీద ఏమైనా ప్రాజెక్ట్ లేదా అంటే నెల్లూరు జిల్లాలో ఒక ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ పేరు ఏంటి అనేసరికి సోమశిల ప్రాజెక్ట్ అని పిలుస్తాం. ఏ శిల అది? సోమశిల. పేరు వినే ఉంటారు మీరు. సోమశిల అనేది ఒక గ్రామం అనమాట. సోమశిల ప్రాజెక్టు నెల్లూరు జిల్లాలోని ఉంటుంది. దేని మీద ఉంటుంది మేషారు అనేసరికి penna నది మీద ఉంటుంది. మీరు మళ్ళీ సోమశిలని వేరు చేశారనుకోండి, సోమశిల గుర్తుపెట్టుకున్నారనుకోండి, సోమతో ఉన్న దేశం ఏదంటే సోమాలియా.
మీకు అర్థమైందా? ఆఫ్రికా హార్న్ అని పిలుస్తాం. ఏడో ఆకారంలో ఉన్న దేశం ఏదని పిలుస్తాం? సోమాలియా. శిల అంటే ఏది అంటే ఎస్కిమోల యొక్క దేవత ఎవరు అనేసరికి శిల. అలాగే మీకు సింధు నాగరికతలో అనుకుంటాను, వాళ్ళ తాలూకా సురాపానం ఏది అంటే సోమ సుర అని రెండు ఉంటాయి, తెలుసు కదా, రైట్. అది మీరు గుర్తుపెట్టుకోవాలి, సోమ శిల, ఆ రెండు కలిపితే ఏంటంటే సోమశిల. అది మీకు నెల్లూరు జిల్లాలోనే ఉంటుంది. ఒక చిన్న విలేజ్ ఆ ఏరియాలో కట్టారు. ఏ విలేజ్లో కడితే ఆ ప్రాజెక్ట్ పేరు దానికి అలా పెడతారనమాట. అది తర్వాత ఇంకేమైనా లేవా మేషారు అనేసరికి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏది అంటే నందిదుర్గ. ఎందుకు మేషారు ఇదే చెప్తున్నారంటే గతంలో ఎక్కువ బిట్స్ దీని మీద ఇచ్చాడు. నందిదుర్గ కలిసి మొట్టమొదట ఏపీలో ఎంటర్ అయిన ప్రాంతం ఏది అనేసరికి సత్యసాయి హిందూపూరు. తర్వాత ఎక్కడ అనేసరికి వైఎస్ఆర్ కడప. ఆ తర్వాత వచ్చేసరికి ఏంటి అనేసరికి అనంతపూర్, అనంతపూర్ తర్వాత వైఎస్ఆర్ కడప, వైఎస్ఆర్ కడప తర్వాత ఏంటంటే నెల్లూరు, నెల్లూరు తర్వాత ఎక్కడంటే ఊటుకూరు, ఏ ఖాతం అంటే బంగాళాఖాతం. ఇది ఫస్ట్ ఫేజ్. రెండోది ఏంటంటే ఈ నదికి, penna నదికి దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఇరుకైన లోయ ఉంటుంది. దాన్ని గార్జ్ అంటాం. ఏంటది? గార్జ్. ఆ గార్జ్ గురించి ఎప్పుడైనా మీరు చూసారా లేదా అంటే వైఎస్ఆర్ కడప జిల్లాలోనే జమ్మలమడుగు దగ్గరలోనే, జమ్మలమడుగు పేరు విన్నారు కదా, దాని దగ్గరలోనే ఎర్రమల కొండలు ఉన్నాయి కదా, ఆ ఎర్రమల కొండలను కట్ చేసుకున్నది ప్రవహిస్తూ ఉంటుంది. అంటే ఎర్రమల కొండలను కట్ చేయడం అంటాం, తెలుగులో ఏమంటాం అంటే గండి కొడుతూ ప్రవహించింది. అది గండి కొడుతూ ప్రవహించింది. ఆ పక్కనే ఒక వ్యక్తి ఏం చేశాడంటే కోట కట్టుకున్నాడు. కాబట్టి గండి కొట్టిన ప్రాంతం పక్కనే కోట కట్టుకున్నాడు కాబట్టి దాన్ని ఏం పిలుస్తామంటే గండికోట అని పిలుస్తారు. మీకు అర్థమైంది కదా, దాన్ని గండికోట గార్జ్ అని పిలుస్తారు. గార్జ్ అంటే అర్థం ఏంటంటే ఇరుకైన లోయ అంతే, అంతకుమించి ఇంకే లేదు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద గార్జ్ దేనికి ఉంది అంటే penna నదికి ఉంది. లాస్ట్ టైం 2002 అనుకుంటాను నేను, 2002లోనే ఇది సివిల్స్ ఇచ్చిన సివిల్స్ బిట్ ఇది మీకు 5th class ఈవీఎస్లోనే ఉంటుంది అది. తర్వాత మేషర్ అంతే ఇంకేం లేదంటే మేము ఎప్పుడు చూడలేదు ఏంటి ఆ గండికోట గార్జ్ని ఎప్పుడు చూడలేదు అంటే చూశారు మీరు. మీరు మన ఎవరెవడే సలోని అని చెప్పేసి ఒక హీరోయిన్, సునీల్ అని ఒక కుర్రోడు ఉంటాడు కదా, రైట్. ఏ సినిమా? మర్యాద రామన్న, వెరీ గుడ్. ఆ మర్యాద రామన్నలోని ఆ అమ్మాయి దూకేస్తుంది, ఈ అబ్బాయి దూకేస్తాడు. లాస్ట్ క్లైమాక్స్ చూశారు కదా, రైట్. అదే penna నది, అదే గండికోట గార్జ్ అనమాట. అర్థమైంది కదా, రైట్. ఆ కొండలన్నీ ఎలా ఉంటాయి? తెల్లగానే ఎర్రగానే? ఎర్రగా ఉన్నాయి, అందుకే వాటిని ఎర్రమల కొండలని పిలుస్తారు. సరే, అది ఏం మేషర్ అంటే గ్రానైట్. అదంతా గ్రానైట్. అది ఏ శిల మేషర్ అంటే అగ్నిశిల. పాతాళ అగ్నిశిలకు ఉదాహరణ ఏదంటే గ్రానైట్. అది గండికోట గార్జ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ దీనికి సంబంధించింది. మేషర్ అంతేనా, ఉపనదులు ఏం లేవా అంటే ఉన్నాయి. ఏమున్నాయి అనేసరికి ఒకసారి ఇలా చూడండి అమ్మా, penna ఉపనదులు.
ఉపనదులు ఇంగ్లీష్లో ట్రిబ్యూటరీస్ అని పిలుస్తాం. ఒకటి చెయ్యేరు అంటారు, చెయ్యేరు. రెండోది ఏంటి అనేసరికి జయమంగళ, జయమంగళ. మూడోది ఏంటి అనేసరికి సగిలేరు. తర్వాత ఏంటి అనేసరికి పాపాగ్ని. తర్వాత చిత్రావతి. ఆరోది ఏంటి అనేసరికి కుందేరు, కుందేరు లేదా కుందు అని పిలుస్తారు, కుందు. అది ఈ ఉపనదులు మాత్రం చదవాలి. ఇవే చదవండి అవే చదవండి అని చెప్పను. ఇవి ఇంటర్మీడియట్ కంటెంట్, డిగ్రీ కంటెంట్లో కూడా ఉంటాయి. ఇవి చూసుకోవాలి. అంటే గుర్తుపెట్టుకునే విధానం ఏదంటే, మీరు పెన్ను దేంతో పెట్టుకొని రాస్తారు? చేత్తో పెట్టుకొని రాస్తారు. అది చెయ్యేరు. ఈ చెయ్యేరు నది మీదే మీకు ఏంటి అనేసరికి వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఒక ప్రాజెక్ట్ ఉంది. దాని పేరు ఏంటి అంటే అన్నమయ్య ప్రాజెక్ట్ అని వినే ఉంటారు. ఇప్పుడు లేదనుకోండి, ఇది కొట్టుకెళ్ళిపోయింది అన్నమయ్య. మీరు మామూలుగా మధ్యాహ్నం కానీ రాత్రి కానీ అన్నం దేంతో తింటారు? చేత్తో తింటారు. ఈ రోజు నుంచి అన్నం కలుపుకొని తింటున్నప్పుడు మీకు ఏం గుర్తు రావాలి అనేసరికి చెయ్యేరు గుర్తు రావాలి. ఆ అన్నం చూడగానే ఎవరి ప్రాజెక్ట్ గుర్తు రావాలి? అన్నమయ్య ప్రాజెక్ట్ అనేది గుర్తు రావాలి. అదేను కదా. పెన్ను చేత్తో పెట్టుకొని రాస్తున్నప్పుడు పెన్ను చూడగానే penna గుర్తు రావాలి. దేంతో పెట్టుకున్నారు? చెయ్యి కాబట్టి చెయ్యరు. రైట్. తర్వాత ఏంటి అనేసరి ఈ మధ్య ఇది లేదు, మరి ఇంక అన్నమయ్య ప్రాజెక్ట్ లేదు, కొట్టుకెళ్ళిపోయింది. జయమంగళ అది ఒక ఉపనది. తర్వాత సగిలేరు అనేది ఒక నది. పాపాగ్ని ఒకసారి 2-3 సార్లు వరదలు వచ్చి కడపని ముంచేసింది ఇది. చిత్రావతి, పుట్టపర్తి ఐడియా ఉంది కదా, పుట్టపర్తి ఎక్కడుందంటే చిత్రావతి పక్కనే ఉంటుంది. కుందేరు, కుందేరు అంటే ఏంటనేసరికి దాన్నే కుందు అని పిలుస్తారు. రాయలసీమలో పౌరుషం రావాలి అంటే నేను చెప్పింది కాదు, అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉంది. రాయలసీమలో పౌరుషం రావాలి అంటే ఆ కుందేరు నీళ్ళు తాగితే శత్రువులను ఎదిరించవచ్చు అని చెప్పేసి అకాడమీ టెక్స్ట్ బుక్లో రాశాడు. అది కుందేరు, దాన్నే కుందు అని పిలుస్తారు. రైట్. ప్రొద్దుటూరు వెళ్తున్నప్పుడు ఈ నది కనిపిస్తుంది అనుకుంటాను, బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది అది. మేజరల్గా అయితే దీనివల్ల దీనికి ఏమైనా వరదలు వస్తాయి ఈ నదులకి ఏంటంటే వీటన్నిటికీ మితిమీరిన వర్షం పడినప్పుడు వరదలు ఖచ్చితంగా వస్తాయి. కుందేరు కూడా వస్తుంది. కుందేరుకి వరద వచ్చినప్పుడు మునిగిపోయింది ఏది అనేసరికి నంద్యాల మునిగిపోతుంది. అందుకే కుందేరుని ఏ దుఃఖదాని అని పిలుస్తారు అంటే నంద్యాల దుఃఖదాని అని పిలుస్తారు. శార్ ఆఫ్ నంద్యాల అని దేని పిలుస్తారంటే కుందేరు లేదా కుందు.
సింపుల్ గుర్తుపెట్టుకోవాలంటే ఏమీ లేదు. నంది ఉంటుంది కదా, నందికి ఎదురుగా దీపం దేంట్లో పెడతారు మీరు? కుందులో పెడతారు. ఈ రోజు నుంచి నందిని చూడగానే మీకు ఏం గుర్తు రావాలి? కుందు, అదే కుందేరు. అర్థమైంది కదా? రైట్. ఇది మీకు ఈ penna నదికి సంబంధించింది. పొడవు ఎంత అంటే 600. మీరు సింపుల్ చెప్పాలి అంటే మీకు ఇది penna కదా, ఇలా తీసి నందిదుర్గ, ఈ ఫార్ములాని యూజ్ చేయండి అన్ని సబ్జెక్టులకి. రెండోది ఏంటి అనేసరికి 600 కిలోమీటర్లు. వికీపీడియా కాదు నేను చెప్పింది, ఏంటి అనేసరికి టెక్స్ట్ బుక్స్. తర్వాత ఏంటి అనేసరికి సోమశిల ప్రాజెక్ట్, సోమశిల నెల్లూరు జిల్లా అన్నమాట. ఎన్ఎల్ఆర్, ఎన్ఎల్ఆర్ అంటే నెల్లూరు. తర్వాత ఏంటి అనేసరికి ఊటుకూరు అనే ప్రాంతం. ఏ కూరు అది? ఊటుకూరు. రైట్. తర్వాత నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా మేషర్ అంటే ఉపనదులు సెకండరీ మీరు చదవాలి. ఉపనదులు కూడా చాలా ఇంపార్టెంట్. బేసిక్ ఇది నందిదుర్గ, తర్వాత సోమశిల, తర్వాత ఏంటంటే ఊటుకూరు. ఊటుకూరు కూడా నెల్లూరే. అవగాహన పద్ధతిలో చూసామనుకోండి మీకు మొదటిది ఏంటి అనేసరికి సత్యసాయి జిల్లా, తర్వాత ఏంటంటే అనంతపూర్, తర్వాత ఏంటి అనేసరికి వైఎస్ఆర్ కడప, తర్వాత ఇంకేంటి మేషార్ అంటే నెల్లూరు. అవి గుర్తుపెట్టుకోవాలి. వీటన్నిటికన్నా ఇంకా ఇంపార్టెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది గండికోట గార్జ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. మర్యాద రామన్న సినిమాలోని మీరు ఆ సినిమా లాస్ట్ గండికోట గార్జ్ క్లిప్పింగ్ లేదా మర్యాద రామన్న క్లైమాక్స్ సీన్ అని కొడితే వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే కదా? Right, thank you.